ఎప్పుడు ఎన్నికలన్నా పోటీకి సై అనే ఆ పార్టీ ఇప్పుడు నయ్యని ఎందుకంటుంది? ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎన్నికలే కాదు, రాష్ట్రంలో ఇతర ఏ ఎన్నికలొచ్చినా దూకుడుగా వెళ్లే వాళ్ళు ఇవాళ ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఎన్నికలంటే చాలు కలివడి తలవడి పోటీలో ఉండే ఆ పార్టీలో ఇప్పుడు పోటీ చేసేవాళ్లే కరువయ్యారా? పార్టీ ఆవిర్భావం నాటి నుంచి ఏ ఎన్నికలు వచ్చినా దూకుడుగా వ్యవహరించిన BRS party ప్రస్తుత ఎమ్మెల్సీ ఎన్నికలపై ఏమాత్రం ఆసక్తి చూపకపోవడంతో సర్వత్రా చర్చ జరుగుతోంది. ఎన్నికలు ఏవైనా గెలుపు మాదే అంటూ ధీమా వ్యక్తం చేస్తూ వచ్చిన గులాబీ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండడానికి కారణం ఏమై ఉంటుందని రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. నాడు రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భవించి దేశ రాజకీయాలను ఏలాలని బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన ఆ పార్టీకి ఇప్పుడు ఎన్నికలంటే వణుకు పుడుతోందట. గడిచిన పదేళ్లలో ఎంపీ, ఎమ్మెల్యే, స్థానిక సంస్థలే కాదు, ఇతర ఏ ఎన్నికలు వచ్చినా దూకుడుగా వ్యవహరించిన గులాబీ పార్టీ ప్రస్తుత ఎమ్మెల్సీ ఎన్నికలపై ఏమాత్రం ఆసక్తి చూపడం లేదు. రాష్ట్ర ఏర్పాటు తర్వాత పదేళ్లు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయింది. ఆ తర్వాత వచ్చిన లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ కనీసం ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. పద్నాలుగేళ్ల ఉద్యమం, పదేళ్ల పరిపాలన చరిత్ర కలిగిన ఆ పార్టీకి అధికారం కోల్పోగానే పార్టీ చరిత్రలోనే తొలిసారిగా ఒక్క స్థానం గెలుచుకోకుండా సంపూర్ణ ఓటమిని మూటగట్టుకుంది. kcr ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్లో కూడా కారు కదల్లేకపోవడంతో పార్టీని అయోమయంలో పడేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత సార్వత్రిక ఎన్నికలను సవాలుగా తీసుకున్న బీఆర్ఎస్ రాష్ట్రంలోని పదిహేడు స్థానాల్లో పోటీ చేసి ఖాతా కూడా తెరవలేదు. దీంతో తీవ్ర విమర్శల పాలైన గులాబీ పార్టీ ప్రస్తుతం జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉండాలని డిసైడ్ అయింది.
ఈ నెల ఇరవై ఏడున రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అందులో రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలు, ఒకటి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం. వీటికి నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. శాసనమండలి మూడు స్థానాల్లో పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించిన గులాబీ బాస్ పార్టీ ముఖ్య నేతలకు స్పష్టతనిచ్చారట. పట్టభద్రుల కోటా స్థానంలో పోటీ చేయాలని పార్టీ నేతలు చెప్పినా అందుకు kcr నిరాకరించారట. పట్టభద్రుల కోటాలో పార్టీ టికెట్ ఆశిస్తున్న నేతలకు సమాచారం ఇవ్వాలని సూచించారట. అంతేకాదు, ఎన్నికల్లో ఏ పార్టీకి ఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం లేదనే సంకేతాలు కూడా ఇచ్చారట. శాసనమండలిలో పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉపాధ్యాయ కోటా స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న క్రమంలో బీఆర్ఎస్ నుంచి పలువురు ఆశావహులు టికెట్ కోసం ప్రయత్నించారు. కరీంనగర్ మాజీ mayor Sardar Ravinder Singh, doctor B N Rao, Shekhar Rao, Rajaram యాదవ్తో పాటు మరికొందరు టికెట్ ఆశించినట్లు తెలిసింది. పట్టభద్రుల కోటాలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నరేందర్ రెడ్డిని బీఆర్ఎస్లో చేర్చుకుని టికెట్ ఇవ్వాలని అధినేతకు ప్రతిపాదనలు కూడా వచ్చాయట. ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి పోటీకి సన్నద్ధమవుతున్న ప్రసన్న హరికృష్ణకు గులాబీ కండువా కప్పి పార్టీ టికెట్ ఇప్పించేందుకు ఓ మాజీ మంత్రి ప్రయత్నాలు కూడా చేశారట. కాంగ్రెస్ తన ఆనవాయితీకి భిన్నంగా ఈసారి నామినేషన్ల కంటే ముందుగానే అభ్యర్థిని ప్రకటించడంతో ఆ పార్టీ నుంచి టికెట్ ఆశించి భంగపడిన వారిని బరిలో దింపేందుకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా గులాబీ నేతలు ప్రయత్నాలు చేశారట. అభ్యర్థి సొంత బలానికి పార్టీ మద్దతు తోడైతే విజయం సాధించవచ్చని అటు ktr ఇటు హరీష్ను కన్విన్స్ చేయడంతో ఆ విషయాన్ని అధినేత kcr దృష్టికి తీసుకువెళితే ఆయన మౌనంగా ఉండడంతో చేసేదేమీ లేక ఆశావహులు ఆశలు వదులుకొని ఉమ్మడి కరీంనగర్ నేతలకు సంకేతాలిచ్చారట. ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉండాలని డిసైడ్ కావడంతో బీఆర్ఎస్లో గొప్ప గొప్ప నాయకులున్నారని చెప్పుకునే kcr ఆయన సొంత జిల్లాలో పోటీ చేసేందుకు ఒక్క నాయకుడు కూడా దొరకడం లేదా అని రాజకీయ పార్టీలు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాయి. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు జరగనున్నాయి. మెదక్ అంటేనే ఉద్యమాల గడ్డ. అలాంటి ఈ గడ్డపై ఎంతో మంది ఉద్యమకారులు ఉన్నారు. బీఆర్ఎస్ను నమ్ముకొని పదేళ్ల ముందే వీఆర్ఎస్ తీసుకున్న దేవీ ప్రసాద్ లాంటి వారు ఉన్నారు. మరి అలాంటప్పుడు పోటీకి దూరంగా ఉండాలని ఎందుకు డిసైడ్ అయింది? kcr, ktr, Harish Rao కూడా ఈ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సొంత జిల్లాలో ఉద్యమాన్ని నిర్మించిన ఈ ప్రాంతంలో ఎందుకు పోటీ నుంచి తప్పుకున్నారో ఆ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి.
సిద్దిపేట మెదక్ అనగానే అందరూ చెప్పుకునేది T BRS party అని చెప్తారు. వాళ్ళే కాడి కింద పెట్టింది. ఇంటికి ఒక ఆయన ఉంటాడు, ఆరు అడుగులు ఉంటాడు, అన్నిటికీ నేనే ఉన్నా ముంగటి ముంగటికని ఉరుకుతూ ఉంటాడు. క్యాండిడేట్ అంటే సపోర్ట్ చేస్తలేరు. ఇవాళ. ఆ పక్కనే పదేళ్ళు ఉద్యమాన్ని నడిపించి ముఖ్యమంత్రి చేసిన ఆయన ఉన్నాడు. ఈ నియోజకవర్గంలో మొత్తం వాళ్ళ కాందారు మొత్తం ఉన్నది. సీసాలు అమ్మిన వాళ్ళు ఉన్నారు, ఫామ్ హౌజులు కట్టిన వాళ్ళు ఉన్నారు, కాళేశ్వరం కట్టిన వాళ్ళు ఉన్నారు, ఇంకా కంప్యూటర్ డబ్బాలలో మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నలుగురు ఉన్నారు పెద్ద మనుషులు ఈ నియోజకవర్గంలో. కానీ అలా క్యాండిడేట్ లేడు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? ఇక లేస్తే మంచిగా ఉండదని చెప్తున్నాడు సార్. నేను లేవమని అడుగుతున్నాను. చాలా సార్లు చెప్తారు. మనం చిన్నప్పుడు ఊర్లలో భాగవతం చూసినందుకు మా గుళ్ళ జనార్దన్ గారికి బాగా ఆదుకున్నారు, హనుమంతరావు గారికి ఆదుకున్నారు. టీవీలు లేనప్పుడు, ఈ కోడలు దిద్దిన కాపురాలు, అత్త దిద్దిన సంసారాలు లేనప్పుడు ఊర్లలో భాగవతం చూసేటోళ్ళం కచేరీ కాడ కూర్చొని. భాగవతంలో ముందు ప్లేయర్లు అందరూ వచ్చే కంటే ముందు ఒకడు వచ్చేటోడు, తుపాకీ రావడం. వాడు చెప్తాడు, నేను లేస్తే మంచిగా, లేస్తే మంచిగా అని అంటాడు. మరి వాడు లేవరు అంటే లేస్తలేడు. వాడు ఎల్లుండి అయితే నామినేషన్లు అయిపోతాయి. ఇక మామ లేస్తలేడు, అల్లుడు లేస్తలేడు, కొడుకు లేస్తలేడు. శీష్ మహల్ నిన్న ఢిల్లీలో ఓడిపోయింది, పలిగిపోయింది సీసా. సీసాలు అమ్మి కట్టిర్రు, శీష్ మహల్ కట్టిర్రు ఢిల్లీలో. కేజ్రీవాల్ కోసం యాభై కోట్లు పెట్టి ఫర్నిచర్ తెచ్చి పెట్టుకున్నారు. శీష్ మహల్ నిన్న వలిగిపోయింది. చీపిరి దారం ఇసుకపోతే ఇచ్చే పుల్లలు ఎట్లా ఇసుకపోతే అట్లా ఇసుకపోయినాయి ఢిల్లీ. కొడితే కొడతారట ktr మాట్లాడతారు. కొట్టేదంటే మరి క్యాండిడేట్ ఎందుకు పెడతలేరు మీరు? అందుకని వాళ్ళు వల్గేటి అన్ని ఉత్తర కుమార ప్రగల్భాలు తప్ప గ్రౌండ్ రియాలిటీ లేదు.
లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమిని చవిచూసిన గులాబీ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి పరువెందుకు తీసుకోవాలనే బరిలో నిలవకుండా ఉందట. గతంలో జరిగిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేందుకు ముగ్గురు ముఖ్య నేతలు కాలికి బలపం కట్టుకుని తిరిగారు. అయినా అభ్యర్థిని మాత్రం గెలిపించుకోలేకపోవడంతో ఉన్న పరువు కాస్త తీసుకున్నారని విమర్శల పాలయ్యారు. ఇప్పుడు మళ్లీ అలాంటి విమర్శలకు తావివ్వద్దని ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటుందట బీఆర్ఎస్. ఎలాగో పోటీలో నిలిపేందుకు బలమైన అభ్యర్థులు లేరు. బరిలో నిలిపి గెలిపించుకోవాలని ప్రయత్నించినా టైం వేస్ట్ అని ఆలోచించిన బీఆర్ఎస్ అధిష్టానం ఈ సమయాన్ని స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి పెట్టి ఆ రూట్లో వర్కౌట్ చేసుకోవాలని చూస్తున్నారట. ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై క్షేత్రస్థాయిలో ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. కాంగ్రెస్ నేతలు కనిపిస్తే కొట్టేంత కోపంగా ఉన్నారని ఇటీవలే తనదైన శైలిలో విమర్శలు కూడా చేశారు గులాబీ బాస్ kcr. అంతేకాదు, తాను కొడితే మామూలుగా ఉండదంటూ అటు కాంగ్రెస్కు వార్నింగ్ ఇస్తూనే ఇటు పార్టీ శ్రేణులను ఉత్తేజపరిచే ప్రయత్నమూ చేశారు.
ఆ నేపథ్యంలోనే పార్టీకి పట్టుకొమ్మ లాంటి ఉత్తర తెలంగాణలో జరుగుతున్న టీచర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి ప్రభుత్వంపై ఉన్న ప్రజా వ్యతిరేకతను క్యాష్ చేసుకునే అవకాశాన్ని మాత్రం బీఆర్ఎస్ వదిలేసుకుంటుంది. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపడి త్వరలోనే ఉప ఎన్నికలు వస్తాయని, అందుకు శ్రేణులు సిద్ధంగా ఉండాలని చెప్పారు ఆ party working president K T R. M L C ఎన్నికల్లో పోటీ విషయం పట్టించుకోకుండా అసెంబ్లీ ఉప ఎన్నికలకు రెడీ అవ్వండి, ఎమ్మెల్సీ ఎన్నికలకు తర్వాత వచ్చే స్థానిక ఎన్నికలకు సమాయత్తం కండని చెబుతున్నారట ktr. ప్రత్యర్థులతో కలబడి నిలబడాల్సిన సమయంలో కాడెత్తేసే విధంగా మాటలు చెప్పడం ఏంటని పార్టీ వర్గీయులే చర్చించుకుంటున్నారు. పార్టీకి గుండెకాయ లాంటి చోట జరుగుతున్న ఎన్నికలను అధిష్టానం ఎందుకు నెగ్లెక్ట్ చేస్తుంది? నెక్ టు నెక్ అన్నట్లుగా టైట్ ఫైట్ ఇవ్వాల్సిన చోట లైట్ తీసుకోవడం ఏంటో అర్థం కాక క్యాడర్ బుర్రలు హీటెక్కుతున్నాయట. ప్రస్తుతం జరుగుతున్న పట్టభద్రులు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు నాలుగు ఉమ్మడి జిల్లాలు, నలభై రెండు అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంటు స్థానాలు ప్రభావం చూపించే ప్రతిష్టాత్మక ఎన్నికలు. అలాంటి ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పోటీ చేయకపోవడంతో రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. సమకాలీన రాజకీయాల్లో సమర్థవంతమైన స్ట్రాటజీ ఉన్న నేతగా కేసీఆర్కు పేరుంది. సర్వేలు, ఒపీనియన్స్ ఆధారంగా పక్కా ప్లాన్తో బరిలోకి దిగుతాడనే పేరున్న వ్యూహకర్త. మరి అలాంటి రాజకీయ చాణక్యుడు ఎన్నికల్లో పోటీకి ఎందుకు వెనుకంజ వేయడానికి కారణం వరుస ఓటముల ప్రభావమేనట. ఇప్పుడు ఆ ప్రభావమే ఎమ్మెల్సీ ఎన్నికలపై పడిందట. అదీగాక పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఈ స్థానానికి జరిగిన ఎన్నికల్లో ఓడిపోవడం కూడా అధినేత అనాసక్తిగా ఉండడానికి ఓ కారణమట. అయితే పట్టభద్రుల ఎన్నికల్లో పోటీకి వెనుకంజ వేయడం వెనుక వేరే వ్యూహం ఉందట. ఈ ఎన్నికల్లో పోటీ చేయాలంటే వ్యయ ప్రయాసాలతో కూడిన వ్యవహారం. నాలుగు ఉమ్మడి జిల్లాలకు తెలిసిన నేత దొరకపోవడం కూడా మరో కారణమంటున్నారు. అదీగాక కాంగ్రెస్ పార్టీ అధికారాలకు వచ్చిన ఈ ఏడాదిలో కొన్ని ఉద్యోగాలు ఇవ్వడంతో గ్రాడ్యుయేట్స్ ఆ పార్టీ పట్ల సాఫ్ట్ కార్నర్తో ఉన్నారనే నిర్ధారణకు వచ్చారట గులాబీ బాస్. మూడు నెలల క్రితం నిర్వహించిన ఓ సర్వే రిపోర్ట్ కూడా ఆశాజనకంగా లేకపోవడంతో పోటీకి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.